శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. పద్మపురాణం. ఇందులో ఎక్కువగా విష్ణువు గురించి ప్రస్తావన ఉంటుంది. శివుడి గురించి, శక్తి, అమ్మవారు గురించి కూడా కొన్ని అధ్యాయాలు ఉన్నాయి. సాధారణంగా విజ్ఞాన సర్వస్వంలో ఉండే అంశాలు చాలా ఉన్నాయి. ప్రస్తుతం ఈ పురాణం యొక్క రాతప్రతులు వివిధ పాఠాంతరాల రూపంలో లభ్యమవుతున్నాయి. ఇందులో సృష్టి నిర్మాణం, పురాణాలు, వంశచరిత్రలు, భూగోళ శాస్త్ర సంబంధ విషయాలు, నదులు, ఋతువులు, దేవాలయాలు, భారతదేశంలోని వివిధ పుణ్యక్షేత్రాలకు ముఖ్యంగా రాజస్థాన్లోని బ్రహ్మదేవాలయం, తీర్థయాత్రలు, వాల్మీకి రామాయణంలోని సీతారాముల కథ కన్నా భిన్నమైన కథనం, పండగలు, ఎక్కువగా విష్ణువును కీర్తించే, కొంచెం శివుని కీర్తించే గాథలు, నీతి నియమాలు, అతిథి ఆదరణ, యోగా, ఆత్మను గురించిన తాత్విక వివరణ, అద్వైతం, మోక్షం లాంటి అంశాలను స్పృశించారు. నాలుగు. లింగ పురాణం. ఇందులో ప్రధానంగా శైవ సంప్రదాయాల గురించి వివరించబడింది. మొత్తం గ్రంథం నూట అరవై మూడు అధ్యాయాలతో ప్రధానంగా రెండు భాగాలుగా విభజించబడింది. లింగ పురాణంలో ప్రధానంగా పూర్వభాగం, ఉత్తర భాగం అనే రెండు విభాగాలున్నాయి. ఇందులో ఉత్తర భాగం కన్నా పూర్వభాగం పెద్దది. సృష్టి నిర్మాణ శాస్త్రం. మొదటి అధ్యాయాలలో ఇది శ్వేతాశ్వతార ఉపనిషత్తులో పేర్కొన్న విధంగా సృష్టి నిర్మాణాన్ని వివరించింది. అధ్యాయం ఒకటి పాయింట్ ఏడు సున్నా ఇది సాంఖ్యయోగ దర్శనంలో పేర్కొన్న విశ్వసృష్టిని ప్రస్తావించింది. ఖగోళ శాస్త్రం. అధ్యాయం ఒకటి పాయింట్ ఐదు ఐదు నుంచి ఒకటి అరవై ఒక్క వరకు సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు, వాటి వెనుక గల పురాణ కథల్ని వివరిస్తుంది. భూగోళ శాస్త్రం. ఈ భూమ్మీద ఏడు ఖండాలున్నాయని, వాటిలో ఉన్న పర్వతాలను, నదులను, అక్కడ ఏమేమి పెరుగుతాయో ఈ ఉపనిషత్తు తెలియజేస్తుంది. ఐదు. గరుడ పురాణం. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత అతని వాహనమైన గరుడునకు ఉపదేశించబడింది. అందుకే ఈ పురాణమునకు గరుడ పురాణం అని పేరు వచ్చింది. ఈ పురాణంలో మొత్తం పద్దెనిమిది వేలు శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణంలో ముఖ్యంగా మనిషి మరణించిన తరువాత వెళ్లే నరక లోక వర్ణన ఉంటుంది. ఇందులో గరుడుని జన్మవృత్తాంతంతో బాటు జనన మరణాలంటే ఏమిటి, ఇంకా మానవుడు చేసే వివిధ పాపాలు, వాటికి నరకలోకంలో విధించే శిక్షలు, పాపాలు చేస్తే వాటి ప్రాయశ్చిత్తం, పుణ్యం సంపాదించుకునేందుకు వివిధ మార్గాలు, పితృకార్యాల వర్ణన ఉంటుంది. గరుడుని వివిధ సందేహాలపై విష్ణువు చెప్పిన వివరణ ఇది.